కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. యదగ్రే చానుబంధే చ సుఖం మోహనమాత్మనః నిద్రాలస్య ప్రమాదోత్థం తత్తామసముదాహృతం. ముందర శ్లోకంలో సాత్విక ధైర్యం గురించి, సాత్విక సుఖం గురించి, అలాగే రాజస ధైర్యము, రాజస సుఖము, తామస ధైర్యము వరకు తెలుసుకుందాం. ఇప్పుడు రాజస సుఖం అయిన తర్వాత ఇంకా రాజస సుఖంలో ఇంకా ఏమేమి ఉంటాయో ఇక్కడ చూస్తున్నాం. నిద్రాలస్య ప్రమోదత్వం అంటే నిద్ర, సోమరితనము, ప్రమత్తత ఇవన్నీ కూడా ఎవరికైతే ఎక్కువగా ఉంటాయో వాళ్ళు తమ యొక్క ఉండేటువంటి మోహాన్ని, అజ్ఞానాన్ని విడిచిపెట్టలేరు. అదే తామసము. ముందర శ్లోకాల్లో సాత్విక సుఖము, రాజస సుఖము తెలుసుకుని ఇప్పుడు తామస సుఖం అంటే ఏంటో చెప్తూ అతి నిద్ర, సోమరితనము, ప్రమత్తత అనేటువంటి వాటి వలన కలిగేదే తామస సుఖం. ఇది మధ్యలోనూ, ప్రారంభంలోనూ, చివరిలో కూడా ఆ వ్యక్తికి మోహాన్నే అంటే అజ్ఞానాన్నే, భ్రమనే కలుగజేస్తూ ఉంటుంది. కనుక దీనంత నికృష్టమైనది ఇంకొకటి లేదు అని చెప్తున్నాడు భగవానుడు. ఇది వ్యక్తిని, మనిషిని అజ్ఞాన కూపంలో ఇంకా ఇంకా అధికంగా తోసివేస్తుంది, కానీ బయటకు వచ్చే ప్రయత్నం కూడా చేయనివ్వదు. కనుక మహాప్రమాదకరమైంది. కాబట్టి అతి నిద్రతోనూ సోమరితనంతోనూ ఎవరైతే ఉంటారో వాళ్ళ అమూల్యమైనటువంటి మానవ జీవిత కాలాన్ని వ్యర్థంగా గడిపేస్తూ ఉంటారు. వాళ్ళు సంసార దుఃఖము అనేటువంటి సౌధ ప్రాంగణంలో అంటే ఆ క్యాంపస్లోనే లోపల లోపలే అక్కడే ఉండిపోతారు. జనన మరణ పరంపరా రూపమైనటువంటి ఈ సంసారానికి హేతువైన అజ్ఞాన రూప బీజము ఆ తామస సుఖాలను ఎవరైతే అలవాటు చేసుకున్నారో వాళ్ళు అందులోంచి బయటకు రాకుండా ఉండేలా చేస్తూ ఉంటుంది. ఇంకా దాన్ని బలవంతం చేస్తూ ఇంకా ఎక్కువ బలోపేతం చేస్తుంది. కనుక అటువంటి సుఖము అత్యంత ప్రమాదకరమైనది కాబట్టి దాన్ని ఎప్పటికైనా విడిచిపెట్టేయాలి. కాబట్టి భగవాను యొక్క ఈ సద్బోధనని గ్రహించి ముముక్షువులు ఇటువంటి తామసిక రాజసిక సుఖాలు రెండింటినీ కూడా విడిచిపెట్టి సాత్విక సుఖాన్ని అవలంబించి శ్రేయస్సును పొందాలి అని తెలియజేస్తున్నారు. అసలు తామస సుఖము యొక్క లక్షణం ఏమిటి అంటే నిద్ర, సోమరితనము, ప్రమత్తత. వీటి వలన కలిగేటువంటిది ఆరంభంలోనూ అంచెల్లో కూడా మోహము అంటే ఒక భ్రమ. కాబట్టి అటువంటి తామస సుఖాన్ని విడిచిపెట్టాలి. జై గురుదత్త.